హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి అనుకోకుండా మీ లైఫ్లోకి వచ్చిన ఈ వ్యక్తి అండ్ రీజన్ చెప్పకుండా మిమ్మల్ని వదిలేసిపోయిన ఈ వ్యక్తి ప్రజెంటు మీ గురించి ఆలోచించడం కానీ, మీ విషయంలో చేసిన దానికి ఒక గిల్ట్ ఫీల్ కానీ ఉందా లేదా? ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే ముందు మీ లైఫ్ ఒక రకంగా ఉండేదండి, వచ్చాక ఒక రకంగా ఉండేది, వదిలివేసాక చాలా మార్పులు అయితే వచ్చాయి మీ జీవితంలో. అసలు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావటం ఎందుకు, అలానే మీకు ఆశ చూపడం ఎందుకు, ప్రేమ చూపించడం ఎందుకు, పెళ్లి బంధంగా మార్చుకోవడం ఎందుకు, మళ్ళీ రీజన్ లేకుండా మిమ్మల్ని వదిలేసి వెళ్ళటం ఎందుకు? అసలు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావటానికి రీజన్ అండ్ వదిలేసి వెళ్ళిపోవడానికి రీజన్, ఎందుకు వచ్చారు, ఎందుకు దూరం అయ్యారు, అసలు వీరే వీరెవరు, ఏమవుతారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ప్రజెంట్ మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ మీ విషయంలో ఈ రకంగా చేసిన వారికి అంటే ఒక ప్రేమ బంధంగా ఆశ చూపించారా, పెళ్లి బంధంగా ముడి వేసుకున్నారా, మిమ్మల్ని వద్దనుకుంటున్నది ఎందుకు, కావాలని వచ్చింది వాళ్ళే, వద్ద వద్దనుకుంటుంది వాళ్ళే, అసలు ఏంటి ఇదంతా, ఏంటి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఎందుకు దూరం అయ్యారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ సోల్ ఎనర్జీస్ అనేది చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి లైఫ్లోకి వచ్చిన వ్యక్తి ఎవరు, ఎలాంటి వారు, ఎందుకు ఎందుకు దూరం అయ్యారు, దీనికి కారణాలు, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు, ఈ వ్యక్తి వీరి లైఫ్లోకి ఎందుకు రావటం, అలానే రీజన్ చెప్పకుండా ఎందుకు దూరం అయ్యారు, మరి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు universe? Inner child well one two three. Okay, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాకముందే ఆల్రెడీ ఒక పాస్ట్ అయితే ఉందండి. ఆ పాస్ట్ వల్ల మీరిప్పుడు ఈ వ్యక్తి దూరమైతే ఎంత బాధపడ్డారో సేమ్ అలానే ఆ వ్యక్తి లైఫ్లో కూడా జరిగింది. ఈ రీడింగ్ అనేది జనరల్ రీడింగ్ అండి, మీకు రిజనెట్ అయితేనే తీసుకోండి, అందరికీ వర్తించకపోవచ్చు. ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాం కదా. సో ఇక్కడ ఎనర్జీస్ ఏమొచ్చినాయి అంటే ఈ వ్యక్తి లైఫ్లో ఆల్రెడీ దెబ్బతిని ఉన్నారు, మోసపోయి ఉన్నారు, మీరు ఎలా బాధపడుతున్నారో ఆ స్టేజ్ నుండి వచ్చిన వాళ్ళేనండి. అలా వచ్చిన స్టేజ్ నుండి మీరు అనుకోకుండా పరిచయం అవ్వటం, మీ లైఫ్లోకి రావటం, recognise your true home identity. Okay, అలా మీ లైఫ్లోకి రావటం అయితే జరిగిందండి. ఇదంతా ఒక యూనివర్స్ క్రియేషన్ అన్నమాట. మేబీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది పదకొండు సంవత్సరాల క్రితం కావచ్చు, పదకొండు నెలలు కావచ్చు, నవంబర్ టైంలో కావచ్చు, నవంబర్ డిసెంబర్ టైంలో కావచ్చు, జనవరిలో కావచ్చు, ఫిబ్రవరిలో కావచ్చు, అండ్ ఆగస్ట్లో కావచ్చు, సెప్టెంబర్లో కావచ్చు, జూన్, మార్చ్. ఏ మంత్లో వచ్చారు, ఏ మంత్లో దూరం అయ్యారు, ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. జనవరి, ఫిబ్రవరి, March and August, September, September, November. ఈ మంత్లో మీ లైఫ్లోకి రావటం అండ్ ఈ మంత్లో మీ లైఫ్లోకి దూరం అవటం అయితే జరిగింది. అసలు ఈ పర్సన్ ఎందుకు ఇలా చేశారంటే వాళ్ళు మళ్ళీ మీకు రీకనెక్ట్ అవుతారండి. ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు అండ్ మీ లైఫ్లోకి ఈ అవన్నీ చూసే వచ్చారు. అండ్ మీ లైఫ్లో ఆల్రెడీ మీరు ఏమని ఫిక్స్ అయిపోయారండి, మీకు ఎవరితోటి లైఫ్ అవసరం లేదు, ప్రేమ అవసరం లేదు, పెళ్ళి అవసరం లేదు అనుకున్న వాళ్ళు అనుకున్నప్పటికీ ఈ వ్యక్తి మీకు అనుకోకుండా పరిచయం అవటం, మీ లైఫ్లోకి రావటం, పెళ్లి బంధంగా ముడిపడడం అయితే జరిగింది. ఈ వీరు మీ లైఫ్లోకి వచ్చాకే వీళ్ళు హీల్ అవ్వటం అయితే జరిగిందండి. ఎమోషనల్గా దగ్గరయ్యారు. మీరు ఈ ఇతని మీ వీరి ఇతని మీద కానీ ఈమె మీద కానీ అప్పటికి ఏమీ అనేది అనిపించేది కాదు, ఎఫెక్షన్ కానీ ఏం అనిపించేది కాదు, అట్రాక్షన్ అనిపించేది కాదు. అనుకోకుండా వీరితో ఒక బంధం అన్నది తీసుకున్నారు మీరు. ఇన్నర్ చైల్డ్ ఫియర్, గతంలో మీరు జరిగిన విషయాలకి మీరు చూస్తున్నారా, మీ ఫ్రెండ్స్ లైఫ్లో చూస్తున్నారా, రిలేటివ్స్ లైఫ్లో చూస్తున్నారా, ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నారా, చుట్టూ చూస్తున్నారా, తెలిసిన వారి లైఫ్లో చూస్తున్నారు. కానీ ఒక భయంతో బ్రతుకుతున్న మీ లైఫ్లోకి ఈ వ్యక్తి మీ ప మీ లైఫ్లోకి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారండి. అన్ఎక్స్పెక్టెడ్గా రావటం అయితే జరిగింది. మరి ఏం చెప్తున్నారంటే ఈ వ్యక్తి ఎలాంటి వారు అంటే మీకన్నా ఏజ్ డిఫరెన్స్ కూడా ఉందండి. ఏజ్ డిఫరెన్స్, క్యాస్ట్, మతం, అలానే మీకు ఎప్పుడు తెలియని ఈ వ్యక్తి మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా పరిచయమైన ఈ వ్యక్తి ఆల్రెడీ మీ గత జన్మ నుండి ట్రావెల్ అవుతున్న వాళ్ళండి వీళ్ళు. అందుకే ఈ జన్మలో ఈ రకంగా పరిచయం అయ్యారు. మీకు చుట్టం కాదు, పట్టం కాదు, కానీ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయ్యారు, పక్కింటి వాళ్ళు పరిచయం అయ్యారు, అనుకోకుండా సోషల్ మీడియాలో పరిచయం అయ్యారు. ఏజ్ డిఫరెన్స్ ఉందండి, వేరే క్యాస్ట్ వేరే మతం కూడా ఉంది. మరి ఈ వ్యక్తి ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్. చెప్పాను కదా ఆల్రెడీ ఈ వ్యక్తి లైఫ్లో పాస్ట్ అయితే ఉందండి. ఆ పాస్ట్కి చాలా కష్టపడ్డారు, నష్టపోయారు, ఏ జీవితంలో చాలా సాక్రిఫైస్ అయినది కనిపిస్తుంది. అనుకోకుండా మీరు వాళ్ళకి ఎదురుపడ్డారో, పరిచయం అయ్యారో, మీ వల్ల వారు చాలా వరకు హీల్ అయ్యారు. కానీ మీరు చేసింది ఏంటి?
వాళ్ళు రావటం, హీల్ అవ్వటం, అలానే మళ్ళీ వారి లైఫ్లోకి థర్డ్ పార్టీ వారు ఇన్వాల్వ్ అవటం, మీరు దూరం అవటం అయితే జరిగింది. ఇప్పుడు మీరు బాధపడుతున్నారండి. వారు ఎలా ఉన్నా సరే మీ లైఫ్లో మీరు మానాన ఉంటే వాళ్ళు రావటం ఎందుకు, బాధ పెట్టడం ఎందుకు అని అయితే మీరు అనుకుంటున్నారు. సో ఇదేంటంటే ఇక్కడ ఒక లైఫ్ లెసన్స్ అన్నమాట. ఈ వ్యక్తి మరి మీ విషయంలో ఆలోచించడం కానీ రీకనెక్ట్ అవ్వడం కానీ జరుగుతుందా లేదా? Universe please blessing to all. చూసే ఎవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ వ్యక్తి మళ్ళీ రీకనెక్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా? ట్విన్ ఫ్లేమ్ టె టెలిపతి వేలో కనెక్ట్ అయ్యారండి. ఎస్, ఫీలింగ్ బ్లూ అంట. యూనివర్స్ సపోర్ట్ చేస్తుందండి. ఇప్పటికీ రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు ఎవరితో ఉన్నా ఎవరితో మాట్లాడినా సరే మీ విషయంలో చేసింది తప్పు అని మనస్సాక్షి చెప్పడం అయితే జరుగుతుంది. ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతుంది అండ్ టెలిపతి వేలో కూడా కనెక్ట్ అయ్యారండి. ఇప్పుడు మీరు అనుకుంటారు ఈ టైంలో మాట్లాడేవారు కదా, ఇప్పుడు వాళ్ళు ఈ రోజుల్లో మీతో ఉండేవారు కదా, సో ఇప్పటికి మీకు గొడవలు అయ్యేవి కదా, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి, ఇవన్నీ మీరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలానే ఈ వ్యక్తి కూడా సేమ్ మీలానే ఆలోచిస్తూ గుర్తు చేసుకుంటూ ఉన్నారండి. ఫోకస్ అంతా మీ మీదే. మీరు సైలెంట్గా కూర్చుని నార్మల్గా ఈ వ్యక్తి మీకు గుర్తు రాపోయినా సరే అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ నేమ్స్ కనిపించడం కానీ, వాళ్ళని వినిపించడం కానీ, వాళ్ళకిలా కనిపించడం కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కనిపించడం కానీ, లేదంటే వీరే మీకు అన్ఎక్స్పెక్టెడ్ కనిపించడం కానీ జరుగుతుంది. అంటే వీళ్ళు త్వరలో మీకు దగ్గర అవ్వబోతున్నారు, అంటే మీకు సమాధానం కూడా చెప్పబోతున్నారని అర్థం. ఇప్పటికీ ఫీల్ అవుతున్నారండి. మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. వీళ్ళు రిగ్రెట్ ఫీల్తో ఉన్న గిల్టీ ఫీల్, ఇది ఇంకా బాధపడటం వేరు, రిగ్రెట్ ఫీల్ అవుతుంది వేరండి. వాళ్ళు మనస్ఫూర్తిగా నవ్వలేరు. అలానే వీళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి, సంతోషంగా ఉండలేరండి. వాళ్ళు ఎంత డబ్బు సంపాదించినా ఎంత హ్యాపీగా ఉండని మీ విషయంలో చేసిన దానికి గుచ్చి గుచ్చి కూర్చొని వస్తూనే ఉంటుంది మనస్సాక్షి నుండి. ఒక రకమైన ఒక టార్చర్ అన్నమాట, మెంటల్ టార్చర్. ఎవరు అనక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళ ఆలోచనలతో పెట్టుకుని మెంటల్ టార్చర్, సెల్ఫ్ టార్చర్లా వాళ్ళకైతే అనిపిస్తుందంట. అసలు వీళ్ళు రీకనెక్ట్ అయితే అవుతున్నారండి, టెలిపతి వేలో రీకనెక్ట్ అయితే అవుతున్నారు. ఇంకేం చెప్తున్నారు ఈ వ్యక్తి మీకు, ఇంకేం చెప్తున్నారు? థర్డ్ పార్టీ గురించి మీకు దూరం అయ్యారంటండి. మళ్ళీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవటం అండ్ రీజన్ చెప్పకుండా దూరం అవటం. ఇక్కడ నిజం చెప్తే బాగుండండి, నిజం చెప్పక వీళ్ళు భయపడి దూరం పెట్టారు, దూరం చేసుకున్నారు, దూరం అయిపోయారు. మళ్ళీ వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారంటే అక్కడ కొన్ని క్లియర్ చేసుకోవాలి. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఏం తక్కువ ఏం కాదండి, వాళ్ళు మెంటల్ టార్చర్ చేయడం స్టార్ట్ చేశారు. అలానే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటం, ఇలా చేయడం వల్ల ఇక్కడ మీలాంటి వాళ్ళు దూరం అవ్వకుండా ఉండాలంటే ప్రజెంట్ మీకు దూరం అవ్వకుండా ఉండడమే మంచిదని అనుకుంటున్నారంట. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల వీళ్ళు మీకు దూరం అయ్యారండి.
ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించినా వాళ్ళు ఒకటే నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఇటు మీ మీ వైపు చూస్తేనేమో ఈ థర్డ్ పార్టీ వారి వల్ల మీరు ఎక్కడ సఫర్ అవుతారు, ఈ థర్డ్ పార్టీ వారు ఎఫెక్ట్ మీ ఎంత మీద పడుతుంది, ఒకవేళ ఈ నిజాలన్నీ మీతో చెప్తే మీరు ఇంకా శాశ్వతంగా దూరం అయిపోతారు, ఇంకా వీరిని నమ్మరు, మర్చిపోతారు, వీళ్ళు నిందిస్తారు, అవమానిస్తారు, తిడతారు, కొట్టే వరకు వస్తారు. ఇలా రకరకాల ఆలోచనలతో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు మీతో ట్రావెల్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి. పేషెన్సీగా ఉన్నారండి. సమాధానం చెప్పడానికి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ రెడీగా లేరు. కొంతకాలం అయితే వెయిట్ చేస్తున్నారు. పేషెన్సీగా ఉండమని మిమ్మల్ని అడుగుతున్నారు. మీరు కోపంతో లేకుండా ఏ నార్మల్గా ఉంటే వాళ్ళు మీ ముందు వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు వచ్చి సడన్గా మీతో మాట్లాడడానికి ట్రై చేసినప్పుడు మీరనే మాటలకి చాలా బాధ అనేది కనిపిస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలా వద్దా అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. డివైన్ మ్యారేజ్ అంటండి. ఈ వ్యక్తి మీతో రుణం రుణం అన్నది కాదండి, డివైన్ కలిపిన బంధం. ఇది డివైన్ మ్యారేజ్గా కనెక్ట్ అవబోతుంది. అసలు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చింది లవ్ బంధంగా, అది పెళ్లి బంధంగా మారుతుందా లేదా అన్నది ఇప్పటికీ మీకు నమ్మబుద్ధి కావట్లేదు. సో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి డివైన్ మ్యారేజ్గా ముడిపడుతుంది ముడిపడిపోతుందండి. అలానే ఆల్రెడీ మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే ఇది డివైన్ మ్యారేజ్, ఎప్పటికీ విడిపోని బంధం. మీకు ఇప్పుడు ఈ గ్రహణం తర్వాత చాలా చేంజెస్ అయితే కనిపిస్తున్నాయండి. కొంతమంది లైఫ్ చాలా మారుతుంది. మీరు ఏడ్చారు, రేపన్న రోజు హ్యాపీగా ఉంటారు. మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళకి డేస్ అన్నది ఏడ్చేలా కనిపిస్తుంది. సో అది ఫీల్ అయ్యేలాగా, రిగ్రెట్ ఫీల్ అయ్యేలా, ఒకరి జీవితంతో ఆడుకోకూడదు, ఎమోషన్స్ ఫీలింగ్స్ ఆడుకుంటే ఇలా ఉంటుందని లైఫ్ లెసన్ నేర్చుకునే వరకు వెళ్తాయి. సో ఇక్కడ మీకు యూనివర్స్ సపోర్ట్ చేస్తుందంట, న్యూ డోర్ ఓపెనింగ్స్. ఈ వ్యక్తి మళ్ళీ మీకు రీకనెక్ట్ అయితే అవుతున్నారు, అవ్వబోతున్నారు. అది కూడా తొమ్మిది రోజులు కనిపిస్తుందండి. తొమ్మిది నుండి పదకొండు రోజులు అయితే రీకనెక్ట్ అయితే అవ్వబోతున్నారు. Clarification, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో క్లారిఫికేషన్, ఈ వ్యక్తి మళ్ళీ మీ విషయంలో ఆలోచనతో తీసుకునే నిర్ణయానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు కదా, ఆలోచనతో తీసుకునే నిర్ణయానికి వారు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, జరుగుతుంది ఏంటి, జరగబోయేది ఏంటి, దీని గురించి సమాధానం. జరిగేది కూడా ఎప్పటిలోగా జరుగుతుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఆలోచిస్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ రీన్ అనేది జరుగుతుంది. Strength, nine of pentacles. చూసారు కదా, ఈ మంత్లో తొమ్మిది రోజుల్లో అని చెప్పాను కదా, తొమ్మిది కానీ పదకొండు అండి.
ఓకే, ఇది స్పీడ్ యాక్షన్ అయితే కనిపిస్తుంది. తొమ్మిది రోజుల్లో ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. రీయూనియన్ కూడా జరుగుతుంది. ఓకే, తొమ్మిది రోజుల్లో మీరు ఈ వ్యక్తితో మాట్లాడబోతున్నారు, చూడబోతున్నారు, రీయూనియన్ అయితే జరుగుతుంది. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఒక విష్ కూడా కనిపిస్తుందండి. పార్టీ మోడ్, వాళ్ళంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ చేస్తారు. థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంటు అన్నది అది ఒక సెకండరీ అనమాట. దాని గురించి మీరు పట్టించుకోదు. సంతోషంగా మీరు మాట్లాడొచ్చండి. వారు మిమ్మల్ని చూడగానే హ్యాపీ ఫీల్ అవుతారు, విష్ చేస్తారు అండ్ మనస్ఫూర్తిగా మాట్లాడతారు. క్షమించమని అడగకపోయినా సరే వాళ్ళ ఫేస్లో ఉండే ముఖ కవలికలు బట్టి మీరు అర్థం చేసుకోవాలండి. మిమ్మల్ని చూడగానే సంతోషపడేలాగా ఫేస్ అనేది హ్యాపీ గ్లో కనిపిస్తుందా, హ్యాపీ స్మైల్ కనిపిస్తుందా, అది మీరు తెలుసుకోవాలి. అండ్ అలానే వాళ్ళ మొహంలో బాధను కూడా మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని చూస్తే సంతోషపడేలానే ఉన్నారు కానీ ఒక రిగ్రెట్ ఫీల్ అయితే మనసులో అయితే ఉందండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ తొమ్మిది రోజుల్లో ఈ వ్యక్తి మీతో మాట్లాడబోతున్నారు, రినన్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ జూన్ ఒకటి కనిపిస్తుంది. జూన్, సెప్టెంబర్, మార్చ్, మార్చ్ ఈ విడిపోయిన వాళ్ళు కానీ, ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు కానీ ఆ మంత్ ఆ టైంలో ఇలా జరిగి ఉంటే ఈ వ్యక్తి మీరు తొమ్మిది రోజుల్లో చూడబోతున్నారు ఈ ఎనర్జీస్లో. సరేనా? కప్స్ ఎనర్జీ కర్కటక, వృశ్చిక, మీన రాశి వారికి రీయూనియన్ అయితే జరుగుతుందండి. సెలబ్రేషన్ మూడ్ అయితే కనిపిస్తుంది. మేషం, సింహం, ధనుసు రాశి వారికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది. త్రీ డేస్లో ఈ వ్యక్తి నుండి ఒక న్యూస్ అయితే తెలుసుకోబోతున్నారు. అంటే బయట వాళ్ళ ద్వారా తెలవడం కానీ, ఫ్రెండ్స్ ద్వారా తెలవడం కానీ ఈ వ్యక్తి లైఫ్లో ఎవరు లేరు, మీతోటే లైఫ్ ఉండాలని అయితే అలా సింగిల్ లైఫ్ లీడ్ చేస్తున్నారని ఒక విషయం అయితే తెలుసుకుంటారండి. అలానే వృషభ, కన్య, మకర రాశి వారికి అయితే మీరు ఇంకా వీరంటే చాలా ఇష్టం. సో మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళకి మీరు మీకు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వట్లేదంట. మిథున, తుల, కుంభరాశి ఎనర్జీస్ అయితే దీంట్లో అయితే లేదండి. ఈ రాశులు వచ్చాయి, తొమ్మిది రాశులు వచ్చాయి. మరి ఈ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం ఈ ఎనర్జీస్లో కూడా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ మీ వ్యక్తి ఏం చెప్పాలనుకుంటున్నారు, మాటల్లో చెప్పే మాటలు, సిచ్యువేషన్స్ ఏంటి? రిఫ్రెష్ రొమాన్స్ చూసారా, మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. అవునండి, వాళ్ళు తెలియక స్పై చేస్తున్నారు, సైలెంట్గా సైలెంట్ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వీళ్ళు మీతో రిఫ్రెష్ లైఫ్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఎస్, మీ మధ్యన థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల రీజన్ చెప్పకుండా వెళ్ళిపోయారు. ఈ వ్యక్తి మీకు ఆల్రెడీ గతం నుండి ఉన్న బంధం అండి, రుణం అయితే కాదు. మళ్ళీ ఈ జన్మలో కలిశారు, మళ్ళీ ఈ జన్మలో లైఫ్ లాంగ్ అయితే ఉంటారు. ఇది డివైన్ కనెక్షన్ అయితే కనిపిస్తుందండి. అనుకోకుండా మీ లైఫ్లోకి వచ్చారు, మీరు హీల్ చేశారు, మిమ్మల్ని ఏడిపించేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మరీ అదే వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీతో స్వచ్ఛమైన బంధంగా ముడిపడబోతున్నారు. రిఫ్రెష్ అండ్ రొమాన్స్ అంట. అంటే చూడండి, లస్ట్ఫుల్ ఎనర్జీస్ అవసరానికి వాడుకుని వదిలేసి జీవితం నాశనం చేసేవాళ్ళు వేరు. కానీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఒక స్వచ్ఛమైన బంధానికి అర్థం చెప్పబోతున్నారు. ఎస్, సడన్గా మీ లైఫ్లో చాలా మార్పులు అయితే వచ్చాయండి. ఈ థర్డ్ పార్టీ వారి వల్ల అసలైన వారు ఎవరో తెలుసుకునే టైం అయితే వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్తున్నారంటే, మీ విషయంలో చేసింది తప్పే, మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం తప్పే, రీజన్ కూడా చెప్పకుండా వదిలేసింది తప్పే. సో వాళ్ళని మిస్లీడ్ చేశారంటండి. ఇదంతా జరగడానికి మిస్లీడ్ చేశారు. పక్కనున్న వాళ్ళు సలహాలు చెప్తారు కదా, ఇప్పుడు సడన్గా థర్డ్ పార్టీ నుండి కాల్ వచ్చిందో లేదంటే వాళ్ళు వచ్చి మళ్ళీ రీకనెక్ట్ అయ్యారు, కానీ పక్కన వాళ్ళు చెప్తారు మిమ్మల్ని వదిలేయమని చెప్పి సలహాలు ఇచ్చారు అండ్ థర్డ్ పార్టీ వారిని క్షమించమని యాక్సెప్ట్ చేయమని సలహా ఇచ్చారు. మరి ఇప్పుడు కొన్ని రోజులు వాళ్ళతో ట్రావెల్ చేశాక అర్థమైందంటే థర్డ్ పార్టీ వారి బుద్ధి మారలేదు, అలానే ఉన్నారు. అవతల వాళ్ళ సలహాల వల్ల వాళ్ళు మిస్లీడ్ చేయడం వల్లే మిమ్మల్ని దూరం పెట్టారని రీజన్ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే బెటర్ చేసుకున్నారు, ఎవరి సలహాలు సూచనలు అవసరం లేదని, తనకి ఏది అనిపిస్తే అదే చేయాలనుకున్నారు. ఆల్రెడీ మీ లైఫ్లోకి వచ్చి మీతో ఉన్న జీవితం చూశారు కాబట్టి హీల్ అవ్వడం అయితే జరిగింది. మరి ఈ థర్డ్ పార్టీ మళ్ళీ ఇన్వాల్వ్ అవ్వటం వల్ల మీకు దూరం చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఏడ్చ ఏడుపైతే మొదలైందండి వాళ్ళకి. సో ఈ లైఫ్ని బెటర్ చేసుకోవాలి. ఏ లైఫ్ని థర్డ్ పార్టీ వారితో అయితే కాదు, మీతో బెటర్ లైఫ్ చేసుకో బెటర్ లైఫ్ చేసుకోవాలి. థింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయి. మీ లైఫ్లోకి రావడానికి చేసే ప్రయత్నాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మ్యాపింగ్ the way. ఇప్పుడు వీళ్ళు ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నారండి. స్పైయింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళంతటి వాళ్ళే వచ్చి మాట్లాడితే మీ రియాక్షన్ ఉండాలి కదా, మీ రియాక్ మీరు ఎలా రియాక్ట్ అవుతారో అన్నీ చూసుకుని మీరు పాజిటివ్గా ఉన్నంతసేపు వాళ్ళైతే మీకు ఎప్పుడు దూరం అవ్వరంటండి. ఒకవేళ వాళ్ళంతటి వాళ్ళే వచ్చి ఇది తప్పు అయిపోయింది, ఇది జరిగింది అని చెప్పగానే మీరు అర్థం చేసుకుంటే వాళ్ళు ఇంక ఏ విషయం కూడా మీ దగ్గర దాచమన్నట్టుగా మాట్లాడుతున్నారు. చాలా జాగ్రత్తగా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. చాలా సైలెంట్ ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటున్నారు. ప్రజెంట్ థర్డ్ పార్టీ తోటి ఛాలెంజెస్ అయితే ఎదుర్కొంటున్నారు. కానీ మీకు చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఇరిటేట్ చేసినా సరే మీరు ఇవన్నీ అర్థం చేసుకోవాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈరోజు ఈ విధంగా వచ్చాయండి. ఈ వ్యక్తి మీతో మాట్లాడాలని అయితే అనుకున్నారు. తొమ్మిది రోజుల్లో కనిపిస్తుంది, తొమ్మిది నుండి పదకొండు రోజుల్లో అయితే కనిపిస్తుంది. ఫైనల్గా ఈ వ్యక్తి మీకు ఏమైనా మెసేజ్ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారా లేదా?
ఇదిగోండి హోల్నెస్ చెప్పాను కదా, న్యూ బిగినింగ్, న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఫెమినిన్ ఎనర్జీ, మస్కులైన్ ఎనర్జీ. ఈ వ్యక్తి మీకు సగభాగం అవుతారు. అండ్ మీరు పరాయి వారైతే కాదు, వీరు మీకోసం పుట్టారు, మీరు వీరి కోసం పుట్టారు. ఎప్పటికీ విడిపోని బంధంగా ఈ వ్యక్తి అయితే చెప్తున్నారు. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.